మహిపాల్ యాదవ్ గారు నమస్తే.
నమస్తే అన్న.
ఏంది మీరు నిన్న ఏదో మీటింగ్ పెట్టుకున్నట్టున్నారు కదా యూట్యూబ్ ఛానల్‌ది.
అవును, మీకు కూడా చెప్పినాం కదా రమ్మని.
అవును. ఎందుకు మీకు లైవ్‌లో ఉన్నారు. ఫోన్ ఇన్‌లో ఉన్నారు మీరు.
ఓకే ఓకే.
మీరు నిన్న ఏదైతే మాట్లాడిన విషయాలున్నాయో ఆ ప్రెస్ మీట్‌లో మాట్లాడిన మాటలు చాలా వైరల్ అయితా ఉన్నాయి సోషల్ మీడియాలో. ఏది మీరు రేవంత్ రెడ్డి జర్నలిస్టులకు 300 కోట్లు ఏదో అప్పనంగా ఇచ్చిండు, ఎవరి సొమ్ము అని చెప్పి ఇచ్చినవు. అట్లనే ఏదో తారా చౌదరి గురించి అని మాట్లాడిన ఆ కటింగ్ వీడియోలు చాలా ట్విట్టర్‌లో వైరల్ అయితా ఉంది. అసలు ఎందుకు అట్లా మాట్లాడాల్సి వచ్చింది?
అదే అండి, ఇప్పుడు మనం ఆయన జోలికి పోలేదు, ఏదైనా ఉంటే మనం విషయాల మీద మాట్లాడుతుంటే ఆయన పత్రికేయులు అని చెప్పేసి వాళ్ళకు మొన్న రవీంద్ర భారతిలో ఒక మీటింగ్ పెట్టుకొని ఒక కొంపల్లిలో ల్యాండ్ ఉంటుంది, 36 ఎకరాల భూమి, అది ఒక్కొక్క ఎకరం దాదాపు 100 కోట్లు ఉంటుందని మరి నిన్న తెలంగాణ విఠలన్న చెప్తా ఉన్నాడు.
హ్మ్.
అంటే 3600 కోట్ల రూపాయల విలువైన భూమిని జస్ట్ ఒక 1000-1100 మందికి ఇస్తే వాళ్ళు ఎవరని ఆరాధిస్తే దాంట్లో మనోళ్ళు ఎవరు లేరు.
హ్మ్. అవును. ఆ!
అంటే వీళ్ళు ఏం చెప్తున్నారు తర్వాత తెలుసుకుంటారు, గత ప్రభుత్వంది 2006లో రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు వచ్చింది, అది కోర్టు చెప్పింది అనేదో చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
2006 అంటే ఇప్పుడు 2024 అంటే 18 ఏళ్ళ తర్వాత తీర్పు వచ్చిందట. అంటే ఇప్పుడు ఈ గవర్నమెంట్ మీటింగ్ పెట్టి ఏమంటుంది, పొన్నం ప్రభాకర్ వాళ్ళు వీళ్ళు మిమ్మల్ని కోటీశ్వర్లను చేస్తున్నాం, భూములు ఇస్తున్నాం, ఇది ఇస్తామని ఈయన అంటుండు. రేవంత్ రెడ్డి కూడా మీరు ఆ ట్యూబా ఈ ట్యూబులు వచ్చేసినాయి, మీరు మీకు అసలు కంటే కొసరు ఎక్కువ అయిపోయిందని చెప్పేసి యూట్యూబ్ ఛానల్ అని చాలా నీచంగా చూసినట్టు భాష మాట్లాడిండు కదా.
అవునవును. ఉన్నది వాస్తవం.
అసలు ఎవడు జర్నలిస్టు, ఎవడు అది మీరు డిఫైన్ చేయండి నాకు అది ఇదని చెప్తున్నాడు. మనకేమంటున్నాం, అరే ఆల్రెడీ మేము ఇంత ప్రాణాలకు తెగించి మన యూట్యూబ్ ఛానళ్ళు కష్టపడితే నువ్వు ఎన్నడూ కూడా పిలిచి thanks చెప్పింది లేదు, నువ్వు ఎన్నడూ ఒక అపాయింట్మెంట్ ఇచ్చి అంది లేదు, నీకు నచ్చినోన్ని పిలుచుకుంటా వేసుకుంటున్నావు, సర్లే పోనీలే ప్రభుత్వం అయితే మారింది కదా అని మనం సైలెంట్ గా ఉంటే నువ్వు మళ్ళీ యూట్యూబ్ ఛానళ్ళను కించపరిచినట్టు మాట్లాడడము ఇది చేయడం అనేది అది జీర్ణించుకోలేని విషయము.
ఆ!
వాళ్లకు అన్ని కోట్ల విలువైన భూమిని అప్పనంగా కట్టబెట్టడం కూడా అది ఎట్లా అసలు సాధ్యం? మళ్ళా క్రాంతి కుమార్ అని ఉంటాడు, ఆందోళన ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్యే, 2 సార్లు చేసినోడు.
హ్మ్.
ఆయన మీద అనేక భూ కబ్జాలు ఉన్నాయి. వాళ్ళ సొంత తండ్రి చెప్పిండు వీడు పెద్ద దొంగ, మట్టి ఎత్తుకపోయిండు, అదే అది అమ్ముకున్నాడు, ఇది అమ్ముకున్నాడు, చెరువులు అది ఇది అని చెప్పేసి చెప్పిండు.
అవునవును.
అట్లాంటి వ్యక్తికి ఇచ్చిండు అన్నట్టు మనకు వార్తలు వస్తున్నాయి. అట్లనే ఒక మాజీ మంత్రికి సంబంధించి ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వస్తున్నారు. 80% కూడా ఆంధ్రాకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు. వాళ్ళు ఆల్రెడీ వెల్ సెటిల్డ్, వాళ్ళు ఆల్రెడీ 18 ఏళ్ళ తర్వాత వాళ్ళ అసలు ఆర్థిక పరిస్థితులు ఏంది, వాళ్ళు అసలు ఏం కాంట్రిబ్యూషన్ ఉంది, అసలు తెలంగాణ వచ్చిన తర్వాత మీరు వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం ఏముంది, నువ్వేదైనా ఉంటే కొత్తగా లిస్ట్ అవుట్ చేయడానికి ప్రాబ్లం ఏంది? అది రాజశేఖర్ రెడ్డి ఉన్నప్పుడు వచ్చినప్పుడు రాజశేఖర్ రెడ్డి సీరియస్ గా తీసుకోలే, తర్వాత వచ్చిన కిరణ్ కుమార్ రెడ్డి సీరియస్ గా తీసుకోలే, రోశయ్య సీరియస్ గా తీసుకోలే, తర్వాత కేసీఆర్ తెలంగాణ వచ్చినాక 2 పర్యాలు 10 ఏళ్లలో వాళ్ళు ఇంప్లిమెంట్ చేయలే. మీరెందుకు చేస్తుర్రు మరి? అసలు ఏంది దాని మతలబ్ ఏంది మాకు తెలవాలి కదా. ఇప్పుడు పొన్నం ప్రభాకర్ అంటుండు మేము కోటీశ్వర్లను చేసినామంటే నీ పొలం అమ్మి కోటీశ్వర్ చేయాలా పొన్నం ప్రభాకర్? నువ్వు ఏదో పబ్లిక్ సొమ్ము ఇచ్చి, గవర్నమెంట్ సొమ్ము ఇచ్చి, ప్రజల సొమ్ము ఇచ్చి మిమ్మల్ని కోటీశ్వర్లు చేసినామని క్రెడిట్ కొట్టుకోవాలని చూడడం ఏంది? అసలు వాళ్ళు ఎవరు, ఎక్కడ కష్టపడ్డరు, వాళ్ళని కోటీశ్వర్లను చేయడానికి వీళ్ళు ఎవరు?
ఎక్కడ జనాల సమస్యలు చూపించిర్రు వాళ్ళు?
అడగొద్దా? ప్రశ్నలు అడగొద్దా? నువ్వు అడిగితేనేమో అడిగితే ఆ ట్యూబ్ ఈ ట్యూబ్ ప్రతోడు గొట్టం పట్టుకొని పోతాడు. అసలు యూట్యూబ్ నే కించపరచడం ఏంది? నువ్వెవడు యూట్యూబ్? నీకు నువ్వు ప్రతిపక్షంగా ఉన్నప్పుడు కూడా మన ఇప్పుడు మీ కెమెరామ్యాన్ మీద దాడి జరిగినప్పుడు, మీ మీద దాడులు జరిగినప్పుడు, మీ ఛానల్ మీద స్ట్రైకులు వేసినప్పుడు, మీ మీద కేసులు పెట్టినప్పుడు జిఎస్ఆర్ ఛానల్కు సపోర్ట్గా ఆయన నోరు తెరిచి మాట్లాడలే.
అవును.
మీరు హుజురాబాద్ ఎన్నికల్లో ఎంత పెద్ద ఇంపాక్ట్ చూసిండ్రు? యూట్యూబ్ ఛానల్ అంటే అరే జిఎస్ఆర్ టీవీ అని రాష్ట్రం అంతా మారిమోగిపోయింది. ఇంత వ్యతిరేకత తీసుకొచ్చినావు. నాగార్జున సాగర్ లో మొత్తం నేనే నా భుజస్కంధాల మీద ఎత్తుకొని నేను అప్పుడు మహిపాల్ యాదవ్ అఫీషియల్ అని ఉండే యూట్యూబ్ ఛానల్, ఇప్పుడు పిఎంఆర్ టీవీ అని పెట్టినాం.
అవును. అవును.
అక్కడ 40 రోజులు 50 రోజులు అక్కడనే ఉండి ఎంతో కష్టపడ్డాము. అట్లా కాళోజీ టీవీ అనేక కథనాలు చేసింది ఎమ్మెల్యే కొనుగోలు విషయంలో కానీ, ఇంకా కేసీఆర్ చేస్తున్న అనేక కేటీఆర్ స్కాములు, కవిత స్కాములు, ఇవన్నీ చేస్తా ఉంటే ఒక ఛానల్ అతను మొత్తం నేనే కూల్ చేసిన అని చెప్పుకుంటూ ప్రచారం చేసుకుంటున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్? ఆయన ఎన్నడన్నా గ్రౌండ్ లోకి వచ్చిండా?
<laughs>
ఎన్నడన్నా ఒక మైక్ పెట్టిండా? మన మునుగోడులో పోయినప్పుడు మీరు నారాయణపేటలో ఒక బంజారా బిడ్డతో తల్లితోని ఒక 50, 60, 70 ఏళ్ళ తల్లితో మాట్లాడించిన ఆ మాటలు.
అంటే నేను చేయబట్టే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని చెప్తా ఉన్నాడు. మరి ఆయనే సొంతంగా పార్టీ పెట్టి ఆయనే ముఖ్యమంత్రి కావచ్చు కదా అంత బలం ఉన్నప్పుడు.
అవును, అంత కెపాసిటీ ఉంటే ఆయన జైలుకెళ్ళి వచ్చింది, ఆయన జైలుకెళ్ళి బెయిల్ ఇప్పించిన అడ్వకేట్ శరత్ కుమార్ సారే, ఆయన శరత్ సార్ పేరైనా చెప్తలేడు.
ఆ!
అసలు అడ్వకేట్ శరత్ కుమార్ సార్ లేకపోతే తీన్మార్ మల్లన్న ఎక్కడ జైల్లోనే చంపు కదా, లేకపోతే అటే ఉంటుండే కదా.
<chuckles> ఆ! నిన్ను పిలిచింది ఇదే ఛానల్ కదా అన్ని మళ్ళా.
ఎవరు ముందుకు రానప్పుడు ఈ ఛానల్ అయ్యో పాపం మల్లన్నకి ఇట్లయింది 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 అయ్యో అంటే మనకు కష్టం వచ్చినప్పుడు ఎప్పుడు పెద్దగా ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు మాట్లాడాడు.
హ్మ్.
నిన్న యూట్యూబ్ ఛానల్ మీటింగ్ పెట్టుకుంటే రాడు, కనీసం ఛానళ్ళను పంప, ఆయన కెమెరామెన్ పంపడు, లేకపోతే ఆ లింక్ పంపిస్తే ఆ ఛానల్లో కవర్ చేయరు. మళ్ళీ మేమే కష్టపడ్డామంటారు. మళ్ళీ ఇప్పుడు బీసీ అంటున్నాడు. మరి యూట్యూబ్ ఛానళ్ళకి న్యాయం చేయలేనోడు నువ్వు రేపు నువ్వు కష్టంలో ఉన్నప్పుడు అయ్యో పాపం మళ్ళా నాకేమైనా అయితే అగ్నిగుండం అవుతుంది, మళ్ళీ అయితే రాష్ట్రం బగ్గుమని నువ్వా జైల్లో ఉన్నప్పుడు వస్తే నువ్వు మాట్లాడవు అంటే ఇప్పుడు రేవంత్ ఒక రకంగా అవమానిస్తున్నాడు, ఒక రకంగా మల్లన్న ఒక రకంగా అవమానిస్తున్నాడు.
హ్మ్.
నేనే చేసినా నేనే చేసినా అంటే ఎవడో కామెంట్లు పెడుతున్నారు. ఆయన మాట్లాడినప్పుడు మనం భయపడ్డామట. 5 ఏళ్ల కిందట దిశ సంఘటన జరిగినప్పుడు సినిమా హీరోల పైన సైరా
ఆయనకంటే ముందు నుంచే ఆయనకంటే ముందు నుంచే మాట్లాడిండు కదా మహిపాల్ యాదవ్ అంటే ఆయన.
సైరా నరసింహారెడ్డి అని అంటావు, ఎక్కడ మరి నరుకుతున్నావు? మరి చిరంజీవి ఇప్పుడు నరకవా? మా దిశ ఇట్లా జరిగింది, మరి రేసు గుర్రం నువ్వు ఎక్కడున్నావు? డుగ్ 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 అనుకుంటూ వస్తావు, ఎటు పోయినావు? విక్రమార్కుడు ఎటు పోయి, బాహుబలి పోయిండు అని అడగలేదా? అప్పుడు మనకు మల్లన్న ఏమైనా డబ్బులు ఇచ్చిండా, మనకు సపోర్ట్ ఇచ్చిండా? ఆ రోజు నా మందికి వందల మంది పోలీసులు వస్తే నేను ఢిల్లీకి పోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ రోజు మల్లన్న ఏం దిశ సంఘటన మీద మాట్లాడినా ఇంత పవర్ఫుల్ గా మాట్లాడిన వీడియో ఎక్కడుంది?
అవును.
అంటే నేను ఒక్కనే మాట్లాడినా అనట్లే, నాతో పాటు చాలా మంది మాట్లాడారు. ఇప్పుడు ఏపూరి సోమన్ అంటాడు, ఎవరి పాలయ్యింది రో తెలంగాణ, ఎవడేలుతున్నాడు రో తెలంగాణ అని పాడలేదా?
అవును.
ఆయనను బేడీలేసి పోలీస్ స్టేషన్ లో ఉంచలేదా?
వాస్తవం.
తెలంగాణ విఠలన్న మాట్లాడలేదా? తెలంగాణ ఆత్మీయ ఉద్యమకారుల ఆత్మీయ సమ్మేళనంలో తెలంగాణ విఠలన్న మాట్లాడిన మాటలు చింతమడకలో కేసీఆర్ ను చించెట్టుకేసి కొట్టినారు అని చెప్పి అయినా మాట్లాడలేదా? విజయరామారావు మాట్లాడలేదా? కపిల్ వాయి దిలీప్ కుమార్ మాట్లాడలేదా? జిట్టా బాలకృష్ణ అన్న, చెరుకు సుధాకర్ అన్న, విమలక్క, పృథ్వీరాజ్ అన్న, వీళ్ళు సీనియర్ ఉద్యమకారులు మాట్లాడుతూనే ఉన్నారు, మాట్లాడుతూనే ఉన్నారు. ఈయన మనం మాట్లాడుతున్నారు ఒకవైపు, మీరు మాట్లాడుతున్నారు ఒక సైడ్. తొలి వెలుగు రవిప్రకాష్ పెట్టిండు, అందులో రగన్న కూడా మాట్లాడుతూ ఉన్నాడు, రగన్న నడుస్తా ఉంది, మీరు నడుస్తుంది.
ఈ రగన్న మాట్లాడట్లేదా మరి?
తర్వాత కాళోజీ
ఈ మన తొలి వెలుగు రఘు.
ఏ విషయంలో
ఇప్పుడు ఈ ఛానల్ అందరి కృషి ఉంది, బీఆర్ఎస్ పార్టీని గద్దె దించడంలో కీలక పాత్ర పోషించింది యూట్యూబ్ ఛానల్స్ అని.
ఇప్పుడు ఒక సందర్భంలో చెప్తే చెప్తున్నారు, కానీ అది ఏమైపోతుంది అంటే మల్లన్ననే మొత్తం చేసిండని వీళ్ళు ఆయన కూడా అట్లనే కొంత చెప్పుకున్నట్టు కనబడుతుంది తప్ప మిగతా వాళ్ళకి ఎవరికి న్యాయము జరిగినట్టు అనిపిస్తలేదు. వాళ్ళు నిన్న ప్రెస్ మీట్కి వచ్చి బలంగా మాట్లాడి వాళ్ళకున్న ఇన్ఫ్లుయెన్స్ తో మేము అందరం ఐక్యంగా ఉన్నాం, మరి యూట్యూబ్ ఛానళ్ళకు అన్యాయం జరిగింది, వీళ్ళకు నువ్వు ఇళ్ల స్థలాలు ఎవడెవడికో ఇస్తున్నావు, మరి యూట్యూబ్ ఛానల్ ఇంత కష్టపడరు, వీళ్ళకి ఎందుకు ఇయ్యవు, నువ్వు ఇచ్చేదాకా మేము మరి మా యూట్యూబ్ ఛానల్ అన్ని కాంగ్రెస్ పార్టీని బైకాట్ చేస్తాం, ఈ సీఎం రేవంత్ రెడ్డి లైవ్లు బైకాట్ చేస్తాం, లేదంటే ఈ కాంగ్రెస్ పార్టీకి బుద్ధి వచ్చేటట్టు మేము ఢిల్లీలో ఒక జంతర్ మంతర్ దగ్గర అయినా మా తెలంగాణ యూట్యూబ్ ఛానల్స్ అన్ని కూడా మేము అక్కడ చేస్తామని వీళ్ళు బలంగా ఇద్దరు మరి భుజస్కంధాల పైన వేసుకోవాలి కదా, రావాలి కదా. ఇప్పుడు మీరంటే హుజురాబాద్లో ఉన్నారు, అంత దూరం నుంచి రాలేకపోవచ్చు, ఇక్కడనే ఉన్నారు కదా హైదరాబాద్ లో, రావచ్చు కదా.
సరే, ఇప్పుడు ఏం చేసినా కూడా జనాలంతా చూస్తా ఉన్నారు, జనాలకు అంతా తెలుసు. అప్పుడు ఏదైతే ఈ బ్యానర్లు పెట్టి మనల్ని కూడా చాలా వైరల్ చేసిర్రు. అప్పుడు తిట్టటోళ్ళు తిట్టిర్రు, పొగిడేటోళ్ళు పొగిడిర్రు. కానీ ఇప్పుడున్న పార్టీ మాత్రం గుర్తించట్లేదు. సరే, ఇప్పుడు అధికార పార్టీలు ఉండి వాళ్ళకి మడుగులు వస్తా ఉన్నారు కావచ్చు, ఇప్పుడు వాళ్ళని సపోర్ట్ చేస్తా ఉన్నారు కాబట్టి ఇంకా ముందు ఉంది కదా. అది ప్రజలకే వదిలేద్దాం.
అట్లా ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏమో యూట్యూబ్ ఆ ట్యూబ్ అని అయినా ఇన్సల్ట్ చేస్తున్నాడు, ఇటు మల్లన్న
ఆ ట్యూబ్ యూట్యూబ్ అసలు కంటే కొసరొంది ఎక్కువైందని చెప్పి అంటా ఉన్నాడు.
అసలు కంటే కొసరానికి ఎక్కింది డెఫినేషన్.
మరి కాంగ్రెస్ పార్టీలో ఈయన ఏ కొసరోడు, ఏ అసలు కథ ఏంది ఇప్పుడు?
మరి నిజం చెప్పాలంటే ఈయన కాంగ్రెస్ పార్టీ కాదు, ఈయన మరి టీఆర్ఎస్ లోకి వెళ్ళి టీడీపీకి వచ్చిండు. అంటే పింక్ కలర్ ఉంది, టీడీపీ ఎల్లో కలర్ ఉంది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ పార్టీ ఆ కలర్ ఉంటుందో ఉండదో అసలు అది ఏం కలరో కూడా ఎవరికి తెలియదు.
మరి ఈయన కొసరోడా, ఈయన అసలోడా, మరి కాంగ్రెస్ వాళ్ళు ఎవరు అసలు ఇప్పుడు?
ఈయన కాంగ్రెస్ అసలైన కాదు కదా.
మరి ఇక ఈయన కొసరోడే కదా.
గతంలో నువ్వు తిట్టిన ఆయన చూయించమంటావా?
మరి ఇక ఈయన మరి సోనియా గాంధీని పొట్టు పొట్టు తిట్టిండు కదా మరి. అంటే ఈ అబ్బా
అసలు పక్కన పెట్టి ఈయనకు కొసరోనికి ముఖ్యమంత్రి ఇచ్చారు కదా.
మరి ఇక వాళ్ళెంత, మరి వాళ్ళ మరి సీనియర్లు ఒక మీటింగ్ పెట్టి ఇంట్లో అసలు వాళ్ళకంటే ఈ కొసరోడు ఎక్కువైంది, ఈయన చెప్పినట్టు మనం వినాల్సి వస్తుంది. ఏజ్లో చిన్నోడు, మరి పార్టీలోకి వచ్చిండు, లేట్ వచ్చిండు అంటే అప్పుడు అట్లనే ఓంగార్లను అవమానించిండు. మళ్ళీ ఎప్పుడు వచ్చినాక అంటే ఆయనకు అనుకూలంగా మలుచుకుంటాడు అన్నట్టు. ఓంగాడు అట్లనే ఉంటాడు, ఐపీఎస్ డైరెక్ట్ అయితే అప్పుడు ఆయనకు అనుకూలంగా మలుచుకున్నాడు. ఇప్పుడేమో కొసరోడు అసలోడు అని ఆయన మాట్లాడుతుండు. అండగా ఉండాల్సిన ఈ యూట్యూబ్ ఛానల్ ఏమో నేను ఒక్కనే దొర గడియల బద్దలు కొట్టినంటే మరి నేను తెలంగాణ నవనిర్మాణ సమితితో నవనిర్మాణ పార్టీ, సరే నవనిర్మాణ పార్టీ పెట్టుకున్నావు,
ఆయనకు అనుకూలంగా ఆయనే మర్చుకుంటాడు.
ఆయన పార్టీ పెట్టిండు కానీ అనేది అంటే ఆ పార్టీ నువ్వు 119 నియోజకవర్గాలలో పోటీ చేసి ఇవే 64 సీట్లు కాంగ్రెస్ తెచ్చుకుని నువ్వే తెచ్చుకుంటే మరి అప్పుడు అవును అయ్యా ఆయన పెద్ద అదిరా బాబు అని అందరూ సలాం కొట్టు, నువ్వే సీఎం అవుతుంటివి.
<laughs>
ఇలా మరి ఇంకా నీకు బీసీ పార్టీ కూడా పెట్టాల్సిన అవసరం ఉండకపోతుండే కదా.
అవును, బీసీ పార్టీ పెట్టిండా?
మరి నువ్వు ఇప్పుడు బీసీ పార్టీ పెడతాననే ఏదో మరి లైన్లు హెడ్ లైన్లు అవన్నీ వస్తున్నాయి కదా, హెడ్ లైన్లు వస్తున్నాయి. ఆయననే కష్టపడ్డా, నేనే కష్టపడ్డా, నేను ప్రశ్నించినాడు, ఎవడు ప్రశ్నించలేదట. మరి ఎవడు ప్రశ్నించింది ఈ అన్ని వీడియోలు? మరి ఇప్పుడు సోషల్ మీడియాలో నీ ఒక్కడే ఉన్నాయి వీడియోలు, ఎవడి లేవా?
అంతకుముందు జై భీమానే కదా.
మరి ఇప్పుడు అట్లా అంటే మిగతా కాదు, ఈయనకు ఒక 90 ఏళ్ళు ఉన్నట్టు చెప్తున్నాడు. అబ్బా 90, 99 ఏళ్ళు ఉన్నాడు, నేనే ఫస్ట్ ప్రశ్నించిన అంటే ఒక లెక్క. ఈయనకు 40 ఏళ్ళు ఉంటాయి. 40 ఏళ్ళు అంటే ఇప్పుడు ఈ జరిగి ఇప్పుడు నేను 10 ఏళ్ళ కింద 30 ఏళ్ళ అంటే నువ్వు మొత్తం నువ్వే ప్రశ్నించినావు అంటే నీ కెమెరామెన్ల పని లేదు, నీ ఎడిటర్లు లేరు, నీకు పాట రాసినోడు, పాట వాడినోడు, తర్వాత వేరే పక్క ఛానలోడు, నీకు డబ్బులు ఇచ్చినోడు. అసలు డబ్బులు ఇచ్చిన వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు చెప్పు.
అవును, వాస్తవం.
అసలు ఆ డబ్బులు ఇచ్చిన వాళ్ళు నేను కూడా మళ్ళీ నాకు 2-3 వేలు డబ్బులు కొట్టిన అప్పట్లో. అంటే ఆయన హుజూర్ నగర్ లో పోటీ చేస్తున్నట్టు 2 సార్లు నేను వెళ్ళినా.
మీరు కూడా పంపించిర్రా?
అంటే అంటే అరే ఏదో కొట్లాడుతున్నా అంటే అంటుండు కదా, సరే చెయ్యని ఏముందిలే అని ఇచ్చినా. అంటే చెయ్యదు ఎవరో ఒకరు ఆయన మాట్లాడతాడు కానీ
వాస్తవం. చాలా మంది పంపినా అని చెప్పిర్రు. ఫోన్ పే, గూగుల్ పేలు. వాస్తవం అది.
నువ్వు ఇవాళ 10 రూపాయలు చాయ్కి డబ్బులు ఇవ్వండి అని అన్న, ఓకే ఇచ్చిర్రు, 10 కాదు 100 ఇచ్చిర్రు, 1000 ఇచ్చిర్రు.
హ్మ్.
ఇలా నువ్వు 10 లక్షలు 20 లక్షలు ఇచ్చే స్థాయికి ఎదిగినావు, డబ్బులు సంపాదించుకున్నావు, మంచిది. కానీ మళ్ళా నా ఒక్కడి వల్లనే అయిందంటే కెమెరాలు నువ్వే కనిపెట్టినావు, కంప్యూటర్లు నువ్వే కనిపెట్టినావు, యూట్యూబ్ ఛానల్ సాఫ్ట్వేర్ నువ్వే కనిపెట్టినావు అంటే ఇది ఏందన్నట్టు అసలు ప్రశ్నలు ఎవ్వడు ప్రశ్నించలేదా?
హ్మ్.
ఒక్కొక్కసారి ఒక్కొక్కరు. ఇప్పుడు హుజురాబాద్ లో నువ్వు gsr TV highlight అయింది, నాగార్జున సాగర్ లో నేను PMR TV Mahipal Yadav official ఉన్నప్పుడు అది హైలైట్ అయింది, ఒక్కోసారి కాళోజీ టీవీ అయింది, ఇంకోసారి వాహిని టీవీ అయింది, ఒకసారి తెలుగు పాపులర్ టీవీ అయింది, ఒకసారి తొలి వెలుగు కొన్నిసార్లు ఎక్కువైంది, మన తొలి వెలుగు కొన్నిసార్లు అయింది.
హ్మ్.
ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి జిట్టా బాలకృష్ణ అన్నోళ్ళు ఆర్బీసీ ఛానల్ ఉండే, ఆ తర్వాత ఒక్కొక్కసారి ఒక్కొక్కళ్ళ పాత్ర ఇట్లా అవుతుంది.
అవును.
అంటే ఎవరు లేకుండా ఒక్కడితో అసలు సాధ్యం. కేసీఆర్ ఏమన్నా ఒక్కడిని తెలంగాణ తెచ్చిన అంటాడు, మళ్ళీ ఏమన్నా ఒక్కనే గడియల బద్దలు,
అందుకే పక్కకు కూర్చున్నాడు పోయి.
మళ్ళీ ఏమన్నా ఒక్కనే గడియల బద్దలు కొట్టిన అంటాడు. ఇది ఎట్లా అట్లా అనొద్దు కదా, అది అందరి సమిష్టి కృషి.
మొత్తానికి మహిపాల్ యాదవ్ గారు మొత్తానికి ఫైనల్ గా ఏం చెప్పదలుచుకున్నారు గవర్నమెంట్ కి?
గవర్నమెంట్కి ఏం చెప్తున్నాము, అసలు ఎట్లా ఎట్లా ఇస్తావు పత్రికేయులకు, అది ఏ బేస్ మీద ఇస్తావు, దాంట్లో ఉన్న వాళ్ళ లిస్ట్ ఏంది, బయట పెట్టాలి ఎవరైనా గరీబ్ వాళ్ళు ఉన్నారా, పేదోళ్ళు ఉన్నారా, వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఏంది, దాని అన్నిటికి సంబంధించి లిస్టు పెట్టాలి. కేసీఆర్ మీద యుద్ధం చేసి మరి కేసీఆర్ను నియంత్రణ గద్దె దించిన యోధులకు మీరు మరి ఏం చేస్తారు అనే దాని మీద మీరు స్పష్టత నీయకుండా ఆ ట్యూబ్ ఈ ట్యూబ్ అంటే నేను అంటున్నా మరి ఇవాళ బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు, కొందరు వాడు కాంగ్రెస్ అంటారు, కొందరు బీఆర్ఎస్ అంటారు. వాడు ఏ పార్టీ? వాడు బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ? గాంధీకి కౌశిక్ రెడ్డి గొడవ జరుగుతుంది. ఆ గాంధీ అనేటోడు బీఆర్ఎస్ కాంగ్రెస్ నువ్వు చెప్పు, నీకు ఈ ట్యూబ్ ఆ ట్యూబ్ నువ్వు జర్నలిస్ట్ కాదా మాకు తెలియదు అడుగుడు తర్వాత. కానీ గాంధీ అనేటోడు బీఆర్ఎస్ కాంగ్రెస్ రేవంత్ రెడ్డి చెప్పలేని పరిస్థితి, పటాన్ చెరువు ఎమ్మెల్యే మైపాల్ రెడ్డి ఏ పార్టీ చెప్పలేని పరిస్థితి. ఇట్లా నువ్వు నీ రాజకీయ నాయకుడు అంటే వాడు ఫస్ట్ అది డిఫైన్ చేయాలి ఎన్నికల కమిషన్. నేను చెప్పేది ఏంటంటే తెలంగాణలో తెలంగాణ నిరుద్యోగుల కష్టం లేకుండా మొన్న కేసీఆర్ ఓడించడం కూడా చాలా కష్టం ఉండే.
అవును.
తెలంగాణ నిరుద్యోగులు ప్లస్ యూట్యూబ్ ఛానల్స్ కానీ సోషల్ మీడియా అంటే వాళ్ళు ఇన్స్టాగ్రామ్ కావచ్చు, ట్విట్టర్ కావచ్చు, ఫేస్బుక్ కావచ్చు, సోషల్ మీడియా ప్లస్ నిరుద్యోగుల పాత్ర అత్యంత కీలక పాత్ర. దాంట్లో ఎక్కువ శాతం నిరుద్యోగుల దగ్గర వచ్చి మైక్ పెట్టింది, లేదంటే పబ్లిక్ దగ్గర వెళ్ళి మైక్ పెట్టింది GSR TV కానీ, కాలేజ్ టీవీ కానీ, మన తొలి వెలుగు కానీ, మా PMR TV channel కానీ, లెజెండ్ టీవీ కానీ, తెలుగు పాపులర్ టీవీ కానీ, ఇంకా ఈ ఛానళ్ళు అన్ని వాహిని టీవీ కానీ, ఎక్స్రే ఛానల్ కానీ, మనము నేనే 4-5 ఏళ్ళల్లో దాదాపు ఒక 10,000 మందితో మాట్లాడిచ్చుంటా. 10,000 మందితో తీన్మార్ మల్లన్న 10,000 మందిని కలిసిండ, 10,000 మందితో వాయిస్ తీసుకున్నాడా? GSR TV నుంచి ఒక 10,000 మందిని కలిసి ఉంటారు, కాలేజీ టీవీ 10,000, లెజెండ్ టీవీ వాళ్ళు, మన తొలి వెలుగు, మనం దాదాపు 1,00,000 మందిని మీట్ అయితే వాళ్ళ వాయిస్ పబ్లిక్ లోకి వెళ్తే పబ్లిక్
మీరు కాళ్ళు కూడా మొక్కిరు కదా పేదోళ్ళు, పెద్ద మనుషులే.
పెద్ద మనుషుల కాళ్ళు మొక్కి నేను తెలంగాణ నిరుద్యోగ రక్షణ చేసి అని పెట్టి ఉస్మానియా యూనివర్సిటీ, చిక్కడపల్లి లైబ్రరీ, తెలంగాణలో అన్ని తిరిగి విజయవాడ దాటిన తర్వాత అవనిగడ్డ వెళ్ళి 1,00,000 పాంప్లెంట్లు కొట్టించి కవిత ఫోటోలు, మేఘా కృష్ణారెడ్డి ఫోటోలు పెట్టి వీళ్ళు ఎట్లా డబ్బులు సంపాదించారో చెప్పి రాష్ట్రం అంతా తిరిగి నా పాత్ర వహించిన నా ఒక్కడి వల్ల అని కూడా నేను అనట్లే.
అవును.
ఈ ఎంటైర్ ప్రాసెస్ లో మీ అన్ని ఛానల్ నాకు సపోర్ట్ చేసిన, నేను అన్ని ఛానళ్ళతో కూడా మాట్లాడిన, ఇట్లా అందరు సమిష్టి కృషి ఒక్కొక్కరి సమయంలో.
వాస్తవం.
ఇప్పుడు GSR TV Huzurabad లో చేసినంత ఎఫెక్టివ్ నేను చేయలే, నేను చేసినా కానీ అంత ఎఫెక్టివ్గా చేయలే.
ఓకే.
అట్లనే ఒక నిరుద్యోగ రక్షణ జేఏసీ పెట్టి ఒక రాష్ట్రం అంతా తిరగడంలో ఇక్కడ నా రోల్లో వేరే ఛానల్ చేయకపోవచ్చు, కానీ వాళ్ళ రోల్లో వాళ్ళు చేస్తున్నారు అక్కడ.
అట్లా ఒక్కొక్కరిది ఒక్కొక్క పాత్ర ఉంది. అందరిని ఇంక ఎమ్మెల్సీ ఉండి కాంగ్రెస్ పార్టీలు ఉండి ఇంతమంది కొట్లాడితే అరే ఎవరికి భూమి పట్టాలు రాకుండా కొంపల్లిలో ఇలా ఎవరెవరికో
అది
ఎట్లా వస్తాయి పత్రికలు, ఎవరెవరికో ఎట్లా కోట్ల రూపాయల భూమిని అంటగడతారు. దీనిపైన మన యూట్యూబ్ ఛానళ్ళు ఇంకా మాట్లాడాల్సింది ఇంకొకటి అన్న, ఎవరు
ఒక అధికార పార్టీలో ఉన్న ఎమ్మెల్సీ కూడా మాట్లాడాలి కదా! గవర్నమెంట్ తోని, సీఎం గారితో మాట్లాడాల్సిన బాధ్యత ఉంటది కదా!
నువ్వు ఎవరికి ఇస్తావు కాదు. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా తెలవాల్సింది ఏంటంటే ఇవాళ అంతా ఆన్లైన్ డిజిటల్ అయింది. ఇవాళ పేమెంట్లు కూడా ఒకప్పుడు క్యాష్కి వెళ్ళేది, క్యాష్ ఇస్తేనే క్యాష్ ఇచ్చినట్టు కాదు. ఇప్పుడు గూగుల్ పే ఫోన్ పే కొట్టినా నువ్వు డబ్బులు ఇచ్చినట్టే లెక్క. ఇక గూగుల్ పే ఇచ్చినవాడు డబ్బులు కావు, ఫోన్ పేలో కొట్టిన డబ్బులు కాదు, బై క్యాష్ తీసుకొచ్చి సూట్ కేసులు ఇస్తేనే డబ్బులా?
<chuckles> అంతా ఆన్‌లైన్ యుగం నడుస్తా ఉంది. ఆ!
ఆన్లైన్ యుగం నడుస్తుంది. ఇవాళ యూట్యూబ్ ఛానల్ నువ్వు డిఫైన్ చేయి, 1 లక్ష మంది సబ్స్క్రైబర్స్ ఉంటే వాళ్ళకి అక్రిడేషన్ ఇస్తావా, హెల్త్ కార్డు ఇస్తావా, ఇండ్ల పట్టాలు ఇస్తావా?
హ్మ్.
1 లక్ష సబ్స్క్రైబర్స్ ఉండన్నా 50,000 ఉండన్నా వాళ్ళ అది ఏం చూస్తావో ఒక డిఫైన్ చేసి అక్రిడేషన్ కార్డులు ఇచ్చి తెలంగాణ నిరుద్యోగులకు ఎట్లయితే కృతజ్ఞత చెప్పినావో తెలంగాణ యూట్యూబ్ ఛానల్కి కూడా కృతజ్ఞత చెప్పి ఎన్ని ఛానళ్ళు ఉంటాయో అన్ని ఛానళ్ళను ఐడెంటిఫై చేసి కొందరికి ఎక్కువనో తక్కువనో సపోర్ట్ చేయాల్సిన ఈ ప్రభుత్వము ఏరు దాటేదాకా ఓడమల్లన్న, ఏరు దాటిన తర్వాత బోడమల్లన్న అన్నట్టు బిహేవ్ చేస్తుంటే మరి మల్లన్న మాట్లాడాలి వీటిపైన, రగన్న కూడా అందరు రావాలి, మన అందరం సమిష్టిగా కృషి చేయాలని వాళ్ళ మీద మన కోపం లేదు.
హ్మ్. <chuckles>
ఒకటి ఒక్కొక్క సమయంలో ఒక్కొక్కరు ఒక పాత్ర వహించిర్రు. అది ఇప్పుడు జిఎస్ఆర్ వహించినంత మిగతా జనాలు హుజూరాబాద్ ఎలక్షన్లు వహించాలి అందరికి తెలిసింది. అది నువ్వు అట్లా అని చెప్పి నా ఒక్కడి వల్లనే గెలిచిందనో లేదంటే నా ఒక్కడి వల్లనే కేసీఆర్ ఓడిపోయిందని మీరు ఎక్కడ చెప్పలేదు కదా.
చెప్పు అంటే అట్లా ఎట్లా చెప్తారండి?
ఇప్పుడు మన యూట్యూబ్ ఛానల్ అంటే యూట్యూబ్ ఛానల్ ప్లస్ ప్రశ్నించే గొంతుకలు అన్ని కలిపి అట్లా మీ ఛానల్లో మీ అనేక మంది మాట్లాడిన వాళ్ళ గొప్పతనం కూడా ఉంది కదా.
వాస్తవం 100% అది.
వాళ్ళు ఒక్కొక్కరు అద్భుతంగా మాట్లాడితే ఒక మిలియన్స్ ఆఫ్ పీపుల్ చూసిర్రు కదా, అదంతా ఎడ్యుకేట్ చేసినట్టు కాదా?
అవును.
స్క్రీన్ ముందు ఉండి మాట్లాడితేనే ఎడ్యుకేట్ చేసినట్ట, మిగతాది ఎడ్యుకేట్ కాదా? ఆయన స్క్రీన్ ముందు తోపేమో కొందరు ఆ పబ్లిక్ లోకి వెళ్ళి కంటెంట్ తీసుకురావడంలో తోపు ఉంటారు కదా. ఎవరి పాత్ర ఇప్పుడు కీపర్ పాత్ర, క్రికెట్ ఆడినప్పుడు కీపర్ చేసే పని కీపర్ చేస్తాడు, బ్యాట్స్మెన్ చేసే పని బ్యాట్స్మెన్ చేస్తాడు, ఫీల్డర్ చేసే పని ఫీల్డర్ చేస్తాడు, బౌలర్ చేసే పని బౌలర్ చేస్తాడు.
హ్మ్.
నేను బ్యాటింగ్ చేసినా ఒక 50 రన్లు కొట్టినా అంటే మరి నెక్స్ట్ మళ్ళీ వేరే బ్యాటింగ్ వచ్చినప్పుడు కీపింగ్ లేకుండా నువ్వు విన్ అవుతావా?
హ్మ్.
కీపర్ లేకుండా?
<chuckles> కాదు.
మరి బౌలర్ వేసేటోడు బౌలింగ్ చేసేటోడు లేకుండా విన్ అవుతావా?
కాలేదు.
మరి ఒక ఆట ఆడినప్పుడే 11 మందిది ఉంటది, సమిష్టి విజయం ఉంటది.
అవును.
నువ్వు అట్లాంటిది నేను ఒక్కొన్నే గెలిపించిన, అసలు నేను లేకపోతే ఓడిపోకపో. అసలు ఎలక్షన్ ఎండింగ్ టైంలో కాంగ్రెస్ పార్టీ బీసీలకు ద్రోహం చేస్తుంది, రేవంత్ రెడ్డి ఇంత పొడవు ఉందా అంత పొడవు ఉందా, అరే బాబు కేసీఆర్ కంటే డేంజర్ రా రేవంత్ రెడ్డి అని ఈయనే చెప్తే చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోయి, అన్న మరి మళ్ళీ కేసీఆర్ కే ఓటే అన్న, మరి కేసీఆర్ కంటే రేవంత్ రెడ్డి డేంజర్ అంటున్నాను నాకు ఎంతో మంది కాల్ చేసిర్రు.
అవును.
అయ్యా అట్లా ఎట్లా లేదు, ఆయన వాళ్ళ పార్టీ మధ్యలో ఏమేమి ఉందో మీరు ఇప్పుడు ఏమొద్దన్నాం, బీజేపీలోకి పోయి కాంగ్రెస్ మొత్తం అది వేస్ట్ పార్టీ, అది వాళ్ళందరూ అమ్ముడు పోయిన వాళ్ళే ఉన్నారని అప్పుడు కాంగ్రెస్ వాళ్ళని అయినా తిట్టిండు, మనం తిట్టలే. బీజేపీలో జాయిన్ అయ్యి బీజేపీ ఆల్టర్నేటివ్ అని ఆయననే చెప్పిండు.
అవును.
తర్వాత కాంగ్రెస్కి వచ్చి కాంగ్రెస్ వేస్ట్ అని కాంగ్రెస్ ను అన్నాడు. సరే అనుకొని ఏమన్నా చేసుకుని మనం సర్లే పోనీలే, ఆయన ఏదో రాజకీయంగా ఎదగాలనుకుంటున్నారు. కానీ మొన్న ఎమ్మెల్సీ అప్పుడు కూడా మనం ఎక్కడ వ్యతిరేకంగా మాట్లాడలేదు. ఎలక్షన్ ముందు ఎందుకు మనం లే, ఇక ఎవరి బాధలు వాళ్ళు పబ్లిక్ డిసైడ్ చేసుకుంటారు, మనం సైలెంట్గా ఉన్నాం, అయిపోయింది. అరే ఇంతమంది యూట్యూబ్ ఛానల్ ఇంత కష్టపడితే ఎవరిని పట్టించుకోకుండా, ఎవరిని సీఎం దగ్గరకు తీసుకెళ్లకుండా, ఆయననేమో యూట్యూబ్ ఛానల్ అవమానిస్తాడు, ఈయననేమో నా ఒక్క యూట్యూబ్ ఛానల్ ఓడగొట్టింది అంటాడు. కేటీఆర్ ఏమన్నాడు, 32 యూట్యూబ్ ఛానళ్ళు పెడితే మంచిగా 32 యూనివర్సిటీలుగా హెల్త్ హాస్పిటల్ కట్టినామని ఆయన అంటాడు. మరి కేటీఆర్కు సోయ వచ్చింది కానీ రేవంత్ రెడ్డికి సోయ వస్తలే.
<laughs> ఓకే. Thank you.
అట్లా అట్లా అనేక మంది కష్టపడ్డారు. ఉస్మానియా యూనివర్సిటీలో కూడా ఓయూ శంకర్ అన్న కావచ్చు, సురేష్ కావచ్చు.
చాలా మంది.
అసలు ఇది నిజంగా కేసీఆర్ ఓడిపోయిందంటే ఇప్పటికీ కలలాగుంది. అంటే ఎంతో మంది సమిష్టి కృషి యూట్యూబ్ ఛానల్లో కొందరు, ఇప్పుడు ఒక ఎన్ఆర్ఐ రాజ్బోడ మాట్లాడిండు, ఎన్ఆర్ఐ సాయన్న మాట్లాడిండు, ఎన్ఆర్ఐ అమెరికా నుంచి రవి అని ఒక అన్న మాట్లాడిండు, ఇక్కడ ఉండే సజ్జన్ గౌడ్ అన్న మాట్లాడిండు.
అవును.
అంటే మనకు తెలియకుండా మనకు పరిచయం లేని వాళ్ళు కూడా ఎంతో మంది మాట్లాడారు. ఎవరి స్థాయిలో వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేసిర్రు. వీళ్ళందరికీ మల్లన్న డబ్బులు స్పాన్సర్ చేయలేడు కదా. మీ ఛానల్ ఎంప్లాయీస్కి జీతం ఇచ్చిండు ఆయన, నా ఛానల్ ఎంప్లాయీస్కి ఇచ్చిండు, మిగతా ఛానల్ ఎంప్లాయీస్కి ఇచ్చిండా? మరి అట్లా అంటప్పుడు నా ఒక్కడి వల్లనే అనడం అనేది అది బాధాకరణం. చివర్లో అయితే ఆయన పాత్ర కంటే మనందరి పాత్ర ఎక్కువ ఉంది. ఇటు నిరుద్యోగులను కవర్ చేస్తూ, ఇటు మిగతా పబ్లిక్ ను కవర్ చేస్తూ గ్రౌండ్కి వెళ్ళినాం.
రాత్రి 12, 1, 2 దాకా.
మరి రాత్రి పగలేరుకు లేదు, అన్నం తిన్నామా లేదు తెలియదు. ఆయన కానీ ఇంకా కారు ఉంది, టైంకు ఆయనకు నచ్చిన ఫుడ్, నచ్చినది ఇంకేం కావాలని అనుకునే మందు అని అన్నీ ఉన్న పర్సన్ మనకు అరే ఇది ఉంటుంది లేదు, అది ఉంటుంది లేదు, ఎక్కడనో బండి ఒక కొల్లాపూర్ బర్రెలక్కది ఎంత పెద్ద పాత్ర, బర్రెలక్క ఎంత పెద్ద ఇన్ఫ్లుయెన్స్ చేసింది.
మరి
మేము కొల్లాపూర్ పోలేదా ఆ రోజు ఆమెకు దాడి జరిగితే?
అవును.
మరి మల్లన్న రాలే, ఇంకా ఆమె గురించి నెగిటివ్ మాట్లాడిండు.
వాస్తవం.
మరిగా ఇట్లా అనేకం ఉన్నాయి, ఎన్ని ఫ్యాక్టర్లు కేసీఆర్ అంటే అట్లా ఉంది. మల్లన్న కూడా ఆ వైఖరి మార్చుకుంటే బాగుంటుంది అనేది మన కోరిక అంతే. ఆయన మార్చుకొని వీళ్ళందరూ కూడా మనకు సపోర్ట్ చేసి ఈ మన యూట్యూబ్ ఛానల్ ఎవరెవరైతే కష్టపడ్డారో అందరికీ మంచి జరగాలని కోరుకుంటున్నాను.
Thank you. Thank.